అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో నలుదిశలు చూసుకున్నా కూడా red book రాజ్యాంగము చాలా చక్కగా విజయవంతంగా ఇక ప్రజల మధ్యకు దూసుకెళ్లడమే కాకుండా ఇక ఈ రెడ్ బుక్కు సంబంధించిన డాటా మొత్తము పాపము సేకరించిన ఘనత మన లోకేష్ గారిది అన్నమాట. మీ అందరికీ తెలిసిన విషయమే, మన లోకేష్ గారు ఈ red book రాజ్యాంగాన్ని చాలా చక్కగా అమలు పరుస్తూ తను అనుకున్నది సాధించుకుంటూ ఇక ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేసి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. నిన్న చూసుకుంటే గనక చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి అరెస్టు, సైనికుడు ఏ విధంగా తన ఆవేదనను మీడియాతో పంచుకుంటున్నారంటే, సార్ నా ఇరవై నాలుగేండ్ల కల ఇది, ఈరోజు చూస్తే కాల ఒక అడ్డుంది అని చెప్పేసేసి ఇట అర్ధాంతరంగా నా ఇంటిని కూల్చేశారు అని చెప్పి ఏ విధంగా సైనికుడు బాధపడుతున్నారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దాడుల గురించి, ఈ యొక్క హత్య రాజకీయాల గురించి, విధ్వంస పాలన గురించి ఇక ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదిక చేసుకొని ఏ విధంగా తన గళాన్ని వినిపించారు, ఆయన చేసిన నిరసనకు ఎన్ని జాతీయ పార్టీలు మద్దతు తెలిపాయి, ఇవన్నీ చూస్తూ పాలక పక్షానికి సంబంధించి ఈ యొక్క దాడుల విషయంలో, ఈ యొక్క రాజకీయాల విషయంలో పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్న వేళ కనీసం ఇప్పటికైనా ఈ యొక్క ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో ఇవి అమలు చేసే దిశగా మీ యొక్క పరిపాలన కొనసాగుతుందా అంటే అస్సలు కొనసాగదు. red book రాజ్యాంగానికి సంబంధించి డేటా ఉంటుంది, పోలవరానికి సంబంధించి డేటా ఉంటుంది, అలాగే అమరావతికి సంబంధించి డేటా ఉంటుంది. కానీ తల్లికి వందనం తీసుకున్నా, అలాగే ఇంజనీర్ పిల్లలు కట్టాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్నా, అలాగే రైతు భరోసాలు తీసుకున్నా, అలాగనే పిల్లలకు సంబంధించి మధ్యాహ్న భోజనాలు తీసుకున్నా మీ దగ్గర అసలు డేటా ఉండదు. ఇప్పుడు రూట్ మ్యాప్లు వేస్తారు, చర్చిస్తారు. మరి ఎన్ని రోజులు రూట్ మ్యాప్లు వేస్తారు, ఎన్ని రోజులు చర్చిస్తారు? డేటా కావాలనంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, డేటా ఎక్కడ పోతే దొరుకుతుంది అనేసి. మరి అక్కడికి వెళ్ళి డేటా తెచ్చుకోండి. మనం ఏదైతే వాగ్దానాలు చేశామో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి కదా. ఏమో ప్రజలకేమో నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పేసేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు పట్టుకొచ్చుకుంటున్నారు. మరి ఇక చంద్రబాబు నాయుడు గారి ముఖం చూడాలి మొన్న అసెంబ్లీలో. ఇక ప్రపంచంలో ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, మరి ఏ బాధలు ఉన్నాయో ఏంటో మనకి అయితే తెలియదు. కానీ అన్ని బాధలు ఈయన మీద వచ్చి పడిపోతే ఏ విధంగా ఫేస్ ఫీలింగ్ పెట్టుకుంటాడో అటువంటి ఫేస్ ఫీలింగ్ పెట్టేసేసుకొని ప్రజల్ని నమ్మించడానికి ఇంకేం చేస్తాడు? ఇక అటువంటి ఫేస్ ఫీలింగ్ పెట్టేసేసుకొని ఒక మానిటర్ వేసుకొని ఇక ఏ విధంగా ఆర్థిక విధ్వంసం జరిగిందో ఒకసారి చూడండి. సూపర్ సిక్స్లు అమలు చేయాలంటే మాకు చాలా భయం వేస్తుంది, అడుగులు ముందుకు వేయలేకపోతున్నాం, ఈ విషయం ప్రజలు అర్థం చేసుకోవాలి అని అనేసి ప్రజలు నమ్మించే ప్రయత్నం. పోనీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏమైనా కొత్తగా ఈ విధంగా చెప్తున్నాడా అని అంటే అస్సలు కాదు. రోసయ్య గారు మాట్లాడిన మాటలు, మరి రోసయ్య గారు ఏ ఇయర్ మాట్లాడారో నాకైతే తెలియదు కానీ పాత వీడియో అది బాగా చక్కర్లు కొడుతుంది. ఈరోజు కొత్తగా అందుకున్న నినాదం కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్షేమ విషయాల్లో ప్రజలను మోసం చేస్తూ ఈయన గతంలో కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఖండించుకుంటూ మన రోసయ్య గారు ఏ విధంగా మాట్లాడారో ఇప్పుడు చాలా బాగా వైరల్ అవుతుంది ఈ యొక్క సోషల్ మీడియాలో. ఆ రోజుల్లోనే మాట్లాడినారు రోసయ్య గారు. ఆకాశానికి మించిన హామీలు ఇచ్చేసి పార్లమెంటు ఎలక్షన్స్ వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టేసేసి ఇక అప్పుడు అమలు చేయండి సంక్షేమ పథకాలు అని అంటే నా వల్ల కాదు అమలు చేయడానికి, ఇక డబ్బులు లేవు, భయం వేస్తుంది నేను అమలు చేయాలంటే ఇటు ఇన్ని సంక్షేమ పథకాలు అని చెప్పి అటువంటి పేల మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రిని భారతదేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా నేను చూసే ఉండలేదు. చివరాఖరకు ప్రజలనెత్తికే వేసేసాడని చెప్పి చాలా నీట్గా రోశయ్య గారు మరి ఎప్పుడు మాట్లాడారో ఏంటో కానీ నిజంగా ఆ యొక్క వీడియో అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఏమో లోకేష్ గారు red book రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, దానికి సంబంధించిన డేటా మొత్తము ఆ రెడ్ బుక్ లో దాగుంది. ఆ red book లోకేష్ దగ్గర ఉంది. పాపము వీరత్వాన్ని సూరత్వాన్ని చూపించుకుంటూ యథేచ్ఛగా ఆ red book రాజ్యాంగాన్ని అమలు చేస్తుంటే ఇటువంటి మాటలే మాట్లాడుకుంటూ ఈ ఐదేండ్లు కూడా కాలయాపన చేసేసి ఈ ఈ red book రాజ్యాంగము ఈ ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూషన్గా అమలు చేసుకుంటూ వెళ్తారే కానీ ఈ యొక్క పేద ప్రజల గురించి, తల్లుల గురించి, పసిపిల్లల గురించి, జరుగుతున్న అన్యాయాల గురించి, ఈ యొక్క అత్యాచారాల గురించి కూడా వీళ్ళ దగ్గర ఎప్పటికీ ఎప్పటికీ డాటా ఉండవు. రోడ్ మ్యాప్ వీళ్ళు వేస్తూనే ఉంటారు. ఒక రోడ్డు మ్యాప్ వేయాలంటే మన తమాషానా? థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి బూడిదను తీసుకొని వచ్చి ఇంకా రోడ్లో పడిన గుంతను పూడ్చేంత ఈజీ అయితే కాదు కదా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడము. గతంలో మీరందరూ చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చినప్పుడు ఆయన ఏదైతే ప్రతి సంక్షేమ పథకానికి అమ్మఒడి తీసుకున్నా, లేకపోతే ఈ యొక్క విద్యా దీవెన తీసుకున్నా, రైతు భరోసా తీసుకున్నా, ఇటువంటి కార్యక్రమాలు ఏది చేసినా కూడా ఆయన నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అనేసి జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు. అప్పుడు చాలా ట్రోలు గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ట్రోలు గురి చేసింది కూడా ఈ యొక్క జనసేన, టీడీపీనే. మరి ఈ రోజు ఆ బటన్ నొక్కడానికి పవన్ కళ్యాణ్ గారికి కానీ అలాగనే చంద్రబాబు నాయుడు గారికి కానీ ధైర్యం లేదు అని అంటే మరి ఒకసారి ఆలోచించండి. మీకు ధైర్యం ఉంటే మరి సంక్షేమ పథకాల బటన్ నొక్కాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బటన్ నొక్కారో అది చూసి డైరెక్ట్గా ఎవరెవరి అకౌంట్లోకి ఎంతెంత అమౌంట్ పోయేదో ప్రజలకు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క అవసరాలకు వినియోగించుకునే వాళ్ళు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఆ బటన్ నొక్కడానికి మీకు ధైర్యం చాలక ఇటువంటి తప్పుడు సాకులు చెప్పుకుంటూ ఉన్నారంటే చేతగాని వాడే సాకులు చెప్తాడనే సామెత ఉంది. చేతగానోడే ఎప్పుడు కూడా సాకులు చెప్పి బతికిపోతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కొత్త కాదు, ముందు నుంచి ఆయన విజనరీ అలానే ఉంటుంది. సంపద సృష్టిస్తాను అని చెప్పి ఏ సంపద సృష్టించడు ఎక్కడ. ఆయన రాజకీయ జీవితం మొత్తం తీసుకున్నా కూడా నిన్న మనం వీడియోలో మాట్లాడుకున్నట్లు వెన్నుపోట్లు, కుట్రలు, కుతంత్రాలు, హత్య రాజకీయాలు ఇవే ఉంటాయి తప్ప ఉండదు. ప్రజలు ఆశించాల్సినంత సంక్షేమం అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరగదు అనేది పక్కాగా ఒక క్లారిటీ. అది పెద్దలే చెప్పారు. రోసయ్య గారి మాటలే చూడండి ఒకసారి, మీకు అర్థమవుతాయి. అటువంటి రాజకీయ అనుభవజ్ఞులే చెబుతున్నప్పుడు ఇక దాన్ని యాక్సెప్ట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు జరుగుతున్న తీరు కూడా అదే. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు గమనించారో లేదో, అసెంబ్లీలో కొత్త హీరో రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి పాత హీరో మాయమైపోయాడు. ఇంకా అర్థం కాలేదా? అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పటికి అసెంబ్లీలో మరి మూడు సార్లు ఎమ్మెల్యే అయిన మన బాలకృష్ణ గారు అస్సలు అసెంబ్లీ సమావేశాలకి రాలేదు. కారణాలు ఏంటి అంటే గనక ఆయన కొన్ని విషయాల మీద అలిగి వెనక్కి వెళ్ళాడు, అందుకోసమయ్యి అసెంబ్లీకి రావడం లేదు ఆయన. ఆయనని ఇంకా ఓదార్చే పనిలో, నచ్చజెప్పే పనిలో చాలామంది టీడీపీకి సంబంధించిన పెద్దలు పాపం నిమగ్నమైపోయేశారు అనేసి ఒక విమర్శ అయితే చక్కర్లు కొడుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినంత ఇంపార్టెంటు ఇక నందమూరి బాలకృష్ణ గారికి ఇవ్వలేదు అని చెప్పేసేసి నందమూరి బాలకృష్ణ గారికి చాలా కోపం వచ్చింది కాబట్టి అలిగారు అని చెప్పేసేసి అంటున్నారు. మరి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకమే. ఎందుకంటే పెద్దగా ఆయన్ని కూడా పట్టించుకోలేదు బాలకృష్ణ గారిని అనే టాక్ అయితే చక్కర్లు అయితే కొడుతుంది. అది కూడా మీడియా సాక్షిగా వస్తున్న న్యూసే. కాకపోతే టీడీపీ వాళ్ళు ఏమని కవర్ చేసుకుంటున్నారంటే, ఆయనకి షూటింగ్స్ ఉన్నాయి కాబట్టి షూటింగ్ నిమిత్తము ఆయన షూటింగ్లో ఉన్నారు కాబట్టి రాలేకపోతున్నారు అని చెప్పేసేసి చేతులు అలా దులిపేసుకుంటున్నారనమాట. చంద్రబాబు నాయుడు గారి నైజం అంతే, కరివేపాకులాగా వాడేసుకుంటూ ఉంటారు. నందమూరి తారక రామారావు గారిని చూసినా, ఆ తర్వాత హరికృష్ణ గారిని చూసినా, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని చూసినా, పాపం ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారిని చూసినా చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోతూనే ఉంటారు. అదేంటో మరి నందమూరి ఫ్యామిలీ బలిపశులు అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారికి అంటే మరి ఇప్పటికైనా తెలుసుకోవాలి నందమూరి ఫ్యామిలీ.
కరివేపాకు అవుతుంది ఎప్పుడు చూడు. ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళే కరివేపాకులు అవుతుంటే ఇంకా ప్రజలు ఎంత చెప్పండి. కాబట్టి ప్రజలు కదా అలర్ట్గా ఉండాలి. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇచ్చేస్తారు అని ఆశకు పోతే ఇక గోస ఎదురైంది అని ఇప్పుడు ఎంత గోసపడుతున్నారు చూడండి, ఎంత బాధపడుతున్నారు. అవసరమా మనకు? ఒకసారి ఆలోచించాలి ప్రజలు కూడా. రోజు రోజుకు చూస్తుంటే మాత్రము నిజంగా బాధ అనిపిస్తుంది. మీరు చేస్తున్న రాజకీయాలు ఏంటో, మీరు చేస్తున్న కక్ష సాధింపు చర్యలు ఏంటో, ఎక్కడ చూడు ఇంకా గ్రామస్థాయి కార్యకర్తల దగ్గర నుంచి అధినాయకుడు దాకా ఇక బ్లాక్ మెయిల్ దిగేశారు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని జైల్లో పెడతాం, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు అనేసేసి ఈ యొక్క బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేయడం ఏంటో. అంటే మీరు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెవరు బతకూడదా? లేకపోతే మీ మీరు చేస్తున్న చర్యలకు ఇంకెవరు కూడా ఎదురు తిరిగి ప్రశ్నించకూడదా? ఏదైనా మాట్లాడితే ఇంకా తుక్లకులు, జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఇంకా తుక్లక్ అని, సైకో అని, మతి స్థిమితం లేని మనిషి అని, ఏంది మైండ్ దొబ్బిందా అని అధినాయకుడిని అంటారు. మాలాంటి వాళ్ళు వచ్చి ఇది తప్పు కదా, ఈ విధంగా ఎందుకు మాట్లాడతారు అని మాలాంటి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేస్తే నువ్వు పేటిఎం బ్యాచా అనేసి నిన్న కూడా ఎవడో కామెంట్ పెట్టాడు. నువ్వు వీడియోలు తీస్తుంది పొట్టకూటి కోసం అని చెప్పి నిన్న ఎవడో ఒక కామెంట్ చేశాడు. మేబీ ఉండొచ్చేమో, అదే ఇంపార్టెంట్ అయితే కాదు. కూడా నాకు టైం దొరికినప్పుడు అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉంటాను. చాలా ముచ్చట వేస్తుంది. చాలా బాగా వీళ్ళు సపోర్ట్ చేసే విధానం కావచ్చు, జగన్ అన్నకి కావచ్చు, అలాగే మన ఛానల్కి కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి చాలా మంచి డిస్కషను కొనసాగుతుంది. వీళ్ళల్లో ఇక్కడ కామెంట్ చేస్తున్న వాళ్ళల్లో ఒక డిస్కషన్ నేను క్రియేట్ చేయగలుగుతున్నాను, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుని మాట్లాడుకునేటట్టు ఒక డిస్కషన్ నేను క్రియేట్ చేయగలుగుతున్నాను అనేసి అంటే మరి ఒకసారి ఆలోచించుకోవాలి. అప్పుడప్పుడు కొంతమంది గంజాయి మొక్కలు వచ్చి ఈ యొక్క కామెంట్ బాక్స్లో ఇష్టం వచ్చినట్లు వాగిపోతూ ఉంటాయి. నేను ఎప్పటికప్పుడు బ్లాక్ చేస్తూనే ఉంటా. నేను గత వీడియోలు కూడా చెప్పాను, ఇలా బతుకులు ఎప్పుడు కూడా నేను బ్లాక్ లిస్ట్కే పరిమితం చేస్తాను. వచ్చి కామెంట్ చేయడానికి వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు జాంబీస్ అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ బ్లాక్ చేస్తూ ఉంటా. అవి ఒకసారి చూసుకుంటూ ఉంటాను కూడా, కామెంట్స్ రిప్లై ఇవ్వలేకపోతున్నాను అంతే తప్ప ప్రతి ఒక్కరి కామెంటు నేను చదువుకుంటూ ఉంటాను. ఆ జాంబీస్ కానీ పచ్చమంద కానీ వచ్చి ఒక కామెంట్ చేసినా కూడా మనోళ్ళే అటాక్ చేసి వాళ్ళ మీదకి వెళ్ళి ఇక కౌంటర్ ఇవ్వడం కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఇంత ప్రేమను నేను సంపాదించుకోగలిగాను మీ దగ్గర నుంచి ఏంటంటే నిజంగా అదృష్టం అనేది ఉండాలి నాలాంటి వాళ్ళకి. కాబట్టి ఎప్పుడు కూడా నా సబ్స్క్రైబర్స్కి నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు షేర్ చేయండి అండి. Thanks a lot.